హలో అండి, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు ఖమ్మం వెళ్తున్నాం అనమాట. గైనకాలజిస్ట్ దగ్గరికి 8th month checkup కోసం అని చెప్పేసి వెళ్తున్నాము. మీరు నార్మల్గా నా ముందు వీడియోస్, షార్ట్ వీడియోస్ చూస్తుంటే నేను మీకు తెలుస్తుంటుంది. నేను హాస్పిటల్కి వెళ్ళినవి అవన్నీ నేను మీకు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఇక్కడైతే ఇవి మా ఊరు పొలాలన్నమాట. ఇంకెందుకో మీకు చూపించాలనిపించి చూపిస్తున్నాను. మేమైతే ఎక్కువ మొక్కజొన్న ఇంకా పత్తి అవి వేస్తాంలేండి. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఆకలేస్తుంది అంటే కొంచెం పెరుగన్నం బాక్స్లో కలుపుకొని వెళ్ళానులేండి. ఇంకా అదే తినిపిస్తే తినేసి కొంచెం పడుకుందనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఖమ్మం అయితే వచ్చేసాము. ఇంకా డైరెక్ట్గా ఖమ్మం వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాంలేండి. ఇంకెక్కడ ఆగలేదు. ఇంకా మళ్ళీ ఎందుకు హాస్పిటల్లోనే లేట్ అయిపోతుంది, ఏదైనా పని ఉంటే తర్వాత చూసుకోవచ్చులే అని హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా మా వారేమో అక్కడ ఓపీ రాస్తున్నారు. జనాలు చాలామంది ఉన్నారులేండి. మేము వెళ్ళిన రోజు నార్మల్ మేము వీక్ డేస్లో వెళ్ళాము, అందువల్ల చాలామంది జనం ఉన్నారు. ఫస్ట్ అయితే స్కానింగ్ ఏం అవసరం లేదు, జస్ట్ టెస్టులు చేయించుకోమని చెప్పేసి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇచ్చారనమాట. టెస్ట్ చేయించుకున్నాము. ఇక మా పాప అయితే అక్కడ ఆడుకుంటుంది. ఇంకా చేయించుకున్న తర్వాత డాక్టర్ని కలిసిన తర్వాత బ్లడ్ అంతా మంచిగానే ఉందని చెప్పేసి హార్ట్ బీట్ చెక్ చేశారనమాట బేబీది. ఇంకా హార్ట్ బీట్ చెక్ చేసి బేబీ హార్ట్ బీట్ చాలా తక్కువ ఉంది, ఎందుకైనా మంచిది ఒకసారి స్కానింగ్ తీపిద్దాము, లోపల ఏమైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా స్కానింగ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా స్కానింగ్ చేయించుకొని వచ్చిన తర్వాత అసలు ఇంకా నేను అసలు నాకు ఇంకా చాలా భయం వేసింది. నేను ఇంకా అక్కడితోనే వీడియో స్టాప్ చేసేసాను అనమాట. స్కానింగ్లో ఇంకా మేడం ఏం చెప్పారంటే బేబీది లోపల బరువు తక్కువ ఉందమ్మా, అంటే 8th మంత్లో ఉండాల్సిన బరువు కంటే కూడా బేబీ ఇంకా తక్కువ ఉంది బరువు అని చెప్పేసి అన్నారు. బేబీ హార్ట్ బీట్ కూడా తక్కువ కొట్టుకుంటుంది, ఇంకా బేబీ బరువు కూడా తక్కువ ఉంది, ఇలా అయితే ఎలా నువ్వు ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు అనుకుంటా అని చెప్పేసి అంటే, లేదు మ్యామ్ నేను మంచిగా తీసుకున్న ఫుడ్ అంటే, లేదు నువ్వు ఇంకా మంచిగా గట్టిగా డైట్ తీసుకోవాలని చెప్పేసి ఇంకా సరే నేను మెడిసిన్ అయితే ఒకటి పౌడర్ రాసిస్తాను, ఇంకా అది వాటర్లో కలుపుకొని తాగు, దాంతోపాటు ఓన్లీ మెడిసినే కాదు ఇంకా ఫుడ్ కూడా మంచిగా తీసుకోవాలి ఇప్పటి నుంచి, ఇంకా ఈ 2 months గట్టిగా తీసుకోవాలి ఫుడ్ అని చెప్పేసి అన్నారు మేడం. ఇంకా బేబీ హార్ట్ బీట్ కూడా 130 135 కొట్టుకుంటుంది, నార్మల్గా స్కానింగ్లో కూడా అలానే చూపిస్తుంది అని చెప్పి స్కానింగ్ తీస్తున్న మేడం కూడా చెప్పారు. ఇంకా స్కానింగ్లో కూడా అలానే చూపించడం ఏంటంటే, ఇంకా మేడం అన్నారు కదా నువ్వు ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు అనుకుంటా, అంటే హెల్తీ ఫుడ్ తీసుకోవట్లేదు అనుకుంటా, మేబీ అందువల్లనే ఉంటుంది, ఫుడ్ మంచిగా తీసుకుంటేనే లోపల బేబీ హెల్తీగా ఉంటారు అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకు అసలు చాలా భయం వేసింది. ఇంకా నేను వీడియో అక్కడితోనే స్టాప్ చేసేసాను. కానీ లేదు మళ్ళీ అంటే నేను మీకు చెప్తేనే కదా ఇంకా నాలాగా pregnant లేడీస్ ఉంటారు వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను నార్మల్గా ఇంట్లో చేసుకుంటున్న పనులు ఇంకా కంటిన్యూ చేస్తూ ఇంకా మీకు చెప్పుకోవాలనిపించి ఇక నేను వీడియో ఇంకా కంటిన్యూ చేశాను అనమాట. నాకు లాస్ట్ టైం ఫస్ట్ pregnancy లో మా పాపప్పుడు నాకు అంత ప్రతిసారి కూడా అంత మంచిగా ఉందని చెప్పారు. కానీ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే నాకు లాస్ట్ pregnancy లో బ్లడ్ తక్కువ ఉండేదన్నమాట. ఎప్పుడు బ్లడ్ లాస్ట్ డెలివరీ వరకు కూడా బ్లడ్ తక్కువ ఉందనే చెప్పారు. ఇంకా నాది ఓ నెగిటివ్ అవ్వటం వల్ల ఇంకా లేదు నువ్వు ఇంకా జాగ్రత్త తినాలి అది ఇది అని చెప్పారు. కానీ బేబీ బరువు తక్కువ ఉండటము, ఇట్లా బేబీ హార్ట్ బీట్ తక్కువ ఉండటం అట్లా అసలు నాకు ఎప్పుడూ చెప్పలేదు. నాకు ఈ pregnancy లో చెప్పేసరికి అసలు ఇంకా అసలు చాలా భయం వేసింది అనమాట. మేడం అన్నారు కదా, ఇంకా అంత భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఫుడ్ ఇప్పటి నుంచి గట్టిగా తీసుకుంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు, మంచిగా ఫుడ్ తీసుకో, ఇచ్చిన మెడిసిన్స్ కూడా వేసుకోమని చెప్పారు. ఇంకా నాలాగా pregnant లేడీస్ ఎవరైనా ఉంటారు వాళ్ళకు కూడా చెప్పాలి, నాలాగా ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా ఉండకూడదు అని చెప్పేసి ఇంకా మీకు చెప్పాలనిపించింది అనమాట. హోప్ మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోండి ఎప్పుడైనా కూడా సరే, pregnant గా ఉన్నప్పుడు హెల్తీ ఫుడ్ తీసుకుంటేనే, మనం తింటేనే మంచిగా లోపల ఉన్న బేబీ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా బేబీ వెయిట్ పెరగటానికి మీకేమన్నా ఫుడ్ ఇంకేమన్నా మీకేమన్నా తెలిస్తే, ఏం తినాలనేది మీకేమన్నా తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. నేను కూడా ట్రై చేస్తాను అనమాట నాకు బేబీ వెయిట్ పెరగటానికి అని చెప్పేసి ఫుడ్ ఏమైనా మీకు తెలిస్తే చెప్పండి ప్లీజ్, షేర్ చేయండి. ఇంకా thank you so much. Please subscribe my channel. Bye.